అందరికీ నమస్కారం అండి. ఇల్లు సంతోషంగా ఉండాలన్నా, ఇంట్లో సమస్యలు ఏర్పడాలన్నా, ఒక ఇంట్లో అందరూ కూడా ఉన్నతమైన స్థానానికి చేరుకోవాలన్నా ఆ ఇంటి యొక్క స్త్రీల మీదే ఆధారపడి ఉంటుంది అని పెద్దలు చెప్తుంటారు. స్త్రీలు కనుక కొన్ని పనులు చేసినట్లయితే ఇంట్లో ఐశ్వర్యం కలిసొస్తుంది. అలాగే స్త్రీలు కొన్ని పనులు కనుక చేసినట్లయితే అష్టదరిద్రాలు ఇంటిని వెంటాడుతాయి. స్త్రీలు ఏ పనులు చేయాలో ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంట్లో ఉన్న స్త్రీలు ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయటం అలవాటు చేసుకోవాలి. ఎవరింట్లో అయితే ప్రతిరోజు దీపారాధన చేస్తారో ఆ ఇంటి మీద ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహము తప్పకుండా ఉంటుంది. ఇంట్లో కనుక దీపారాధన చేయకపోతే ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. అందువలన ఇంట్లో ఉన్న స్త్రీలు తప్పనిసరిగా దీపారాధన చేయటము, పూజలు చేసుకోవటము అలవాటు చేసుకోవాలి. వారానికి ఒక్కసారైనా కనీసము శుక్రవారం రోజైనా ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణాన్ని కట్టుకోవాలి. ప్రతిరోజు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాపు చల్లి ముగ్గులు తీర్చిదిద్దుకోవాలి. వారానికి ఒక్కసారైనా కనీసం శుక్రవారం రోజైనా ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణాన్ని కానీ పూలమాలలను కానీ వేలాడతీయాలి. ఇంటి ముంగిలి ఇలా కలకల్లాడుతూ ఉన్నట్లయితే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. పూజాగదిలో ఒకే రూపానికి చెందిన రెండు విగ్రహాలు ఎప్పుడూ ఉండకూడదు. అలా గనక ఉన్నట్లయితే మీరు చేసే పూజకు ఎలాంటి ఫలితము ఉండదు. పూజ పూర్తయిన తర్వాత ప్రతిరోజు పూజాగదిలో ఉదయము సాయంత్రము ఒక గ్లాసులో నీరు ఉంచాలి. గురువారం రోజు స్త్రీలు ఎలాంటి పరిస్థితుల్లో తలస్నానం చేయకూడదు. అలాగే గోళ్ళు జుట్టు కత్తిరించుకున్నట్లయితే లక్ష్మీదేవి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో దరిద్ర దేవత తాండవిస్తుంది. లక్ష్మీనారాయణులకు ఇష్టమైన గురువారం రోజున తలస్నానం చేయటము, గోళ్లు కత్తిరించుకోవటము, జుట్టు కత్తిరించుకోవటం మంచిది కాదు. అమ్మవారికి నిమ్మకాయ దీపం అంటే చాలా ఇష్టము. అయితే ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. ఇంట్లో ఎప్పుడూ చీపురు నిలబెట్టకూడదు. సాయంత్రం సమయంలో బట్టలు ఎప్పుడూ కూడా ఉతకకూడదు. సాయంత్రం సమయంలో బట్టలు ఉతికినట్లయితే ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దీపం పెట్టిన కుందీ కింద పళ్ళెంలో నీరు పోసి కొద్దిగా పసుపేసి దీపం పెడితే కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. నిద్ర లేవగానే కప్పుకున్న దుప్పటిని మడత పెట్టాలి. లేదంటే ఆ దుప్పట్లలోనే దరిద్ర దేవత కూర్చుంటుంది. చీపుర్ని ఎప్పుడు దక్షిణ దిక్కున మాత్రమే పెట్టాలి. ఇక వేరే ఏ దిక్కులో కూడా ఉంచకూడదు. సాయంత్రం నిద్రపోయే ముందు వంట పాత్రలు, వంటగది, స్టవ్ను ఖచ్చితంగా శుభ్రం చేయాలి. అలా చేసిన తర్వాతే నిద్రపోవాలి. వంటగది కనుక శుభ్రంగా లేకుండా చిందరవందరగా ఉన్నట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి, అన్నపూర్ణాదేవి యొక్క ఆగ్రహానికి కూడా గురి కావాల్సి వస్తుంది. కొంతమంది స్త్రీలు రాత్రి సమయంలో జుట్టు విరగబోసుకొని నిద్రపోతూ ఉంటారు. అలాగే కొంతమంది స్త్రీలు రాత్రి సమయంలో జుట్టు విరగబోసుకొని నిద్రపోతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. అలాగే ఇంకొంతమంది మంగళసూత్రాలను తీసి పక్కన పెట్టటము, గాజులు తీసి పక్కన పెట్టటము, చెవులకు కమ్మలు తీసి పెట్టటము ఇలాంటి పనులు చేస్తారు. అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. పెళ్ళైన స్త్రీలు మంగళసూత్రాలకు దేవుని బొమ్మలు వేసుకోవటం కానీ పిన్నీసులు పెట్టుకోవటం కానీ చేయకూడదు. మగవాళ్ళు జంజాలకు పిన్నీసులు పెట్టుకోవటము, వలతాడుకు పిన్నీసులు పెట్టుకోవటము మొదలైన పనులు చేయకూడదు. అలా గనక చేసినట్లయితే నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. రాత్రి సమయంలో పెళ్ళైన స్త్రీలు రాత్రి సమయంలో అన్నం తినకుండా పడుకోకూడదు. ఆహారం తినకుండా నిద్రించినట్లయితే ఇంటికి మంచిది కాదు. పెళ్ళైన స్త్రీలు బొట్టు లేకుండా తిరగకూడదు. స్నానం చేసిన వెంటనే తడి చేతులతో నుదుట బొట్టు పెట్టుకోకూడదు. నెలసరి సమయంలో స్త్రీలు తలలో పువ్వులు పెట్టుకోకూడదు. పెళ్ళైన మహిళలు బంధువుల ఇళ్లలోనూ స్నేహితుల ఇళ్లలోనూ ఎక్కువ రోజులు ఉండకూడదు. చాలామంది తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడి నుంచి రకరకాల దేవుళ్ళ విగ్రహాలను తీసుకొచ్చి పూజా గదిలో పెట్టుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. ఉదయం నిద్రలేవగానే అద్దం చూడకూడదు, తల దువ్వుకోకూడదు. ప్రతిరోజు దీపారాధనకు ఏ నూనె వాడినా పర్వాలేదు, కానీ పండగలు ప్రత్యేక సందర్భాలలో ఆవు నేతిని గనక ఉపయోగిస్తే చాలా మంచిది. బట్టలు ఉతికిన తర్వాత మాత్రమే స్త్రీలు స్నానం చేయాలి. బట్టలు ఉతికిన నీటిని కాళ్లపైన ఎప్పుడూ పోసుకోకూడదు. అందులో జ్యేష్ఠాదేవి కొలువై ఉంటుంది. బీరువాకి, మనం డబ్బు పెట్టుకునే బీరువాకి అద్దం ఎప్పుడూ ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవటము, జుట్టు దువ్వుకోవటం చేయటం వలన లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంట్లో అసలు డబ్బు నిలవదు. స్త్రీలు ఉదయం నిద్ర లేవగానే స్నానం చేయకుండా వంటగదిలో ప్రవేశించకూడదు. అలాగే పూజా గదిలో కూడా ప్రవేశించకూడదు. తలస్నానం చేసిన తరువాత జుట్టు తడి ఆరకుండా పూజా గదిలో పూజలు చేయకూడదు. అలాగే కొంతమంది తలకు టవల్ కట్టుకొని అలాగే పూజా గదిలో పూజలు చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. స్నానం చేసిన తర్వాత తడి చేతులతో నుదుట కుంకుమ పెట్టుకోకూడదు. సాయంత్ర సమయంలో సూది, కోడిగుడ్డు మొదలైనవి ఇంటికి తెచ్చుకోకూడదు. అవి శని స్థానాలు. అలాగే సాయంత్ర సమయంలో పాలు, పెరుగు, ఉప్పు మొదలైన వాటిని ఎవరికీ ఇవ్వకూడదు. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసము ఇంటికి తీసుకురాకూడదు. జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం గుడ్లు తినకూడదు. శనివారం రోజు నలుపు రంగు వస్త్రాలు కొనటం కానీ వేసుకోవటం కానీ చేయకూడదు. శనివారం రోజు ఎవరికీ బహుమతులుగా శనివారం రోజు ఎవరైనా మీకు బహుమతిగా ఇనప వస్తువులు ఇచ్చినట్లయితే, అంటే నీలి వస్త్రాలు, నల్లటి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే వాటిని తీసుకోవద్దు. ఇంట్లో పూజాగది ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. పరిశుభ్రంగా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందువలన ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పూజా ప్రదేశంలో వెంట్రుకలు కనుక పడినట్లయితే ఆ ఆహారం, పూజా గదిలో వెంట్రుకలు పడినట్లయితే దేవతలకు ఆహారము అందదు.
వంట చేసేటప్పుడు స్త్రీలు మాట్లాడుతూ వంట చేయకూడదు. శుక్రవారం స్త్రీలు ఎరుపు పువ్వులు, ఎరుపు గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఇంటి ముందు తమలపాకు చెట్టు, తులసి చెట్టు ఆకులను ఎప్పుడూ కూడా చేతితో గిల్లకూడదు. పొద్దుపోయిన తరువాత తులసి చెట్టుకు నీళ్లు పోయటం కానీ, అలాగే తులసి చెట్టును తాగటం కానీ, తులసి దళాలు కోయటం కానీ చేయకూడదు. ఒక చిన్న రాయిని తులసి కోటలో ఉంచి కృష్ణుడిగా భావించి పూజ చేస్తే చాలా మంచిది. ప్రతి నెలా జీతం రాగానే ఆ డబ్బుతో ముందు శుక్రవారం రోజు ఉప్పును కొనాలి. అప్పుడు ఇంట్లో డబ్బు నిలుస్తుంది. ఇంటికి వచ్చిన సుమంగళి స్త్రీలకు బొట్టు పెట్టి పసుపు కుంకాలు ఇవ్వాలి. తాళిబొట్టులో దేవతా విగ్రహాలు, డాలర్లు వేసుకోకూడదు. దేవుడికి వాడిన పసుపుని ఇంట్లో దేవుడికి వాడిన పసుపుని పసుపు దేవుడి ముందు ఉన్న పసుపుని మంగళసూత్రాలకు పెట్టుకుంటే మంచిది. సాయంత్ర సమయంలో ఎలాంటి పరిస్థితుల్లో సాయంత్ర సమయంలో అపశకునాలు, చెడు మాటలు మాట్లాడకూడదు. ఆ సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. చెడు మాటలు మాట్లాడినట్లయితే చెడు జరిగే అవకాశం ఉంటుంది. స్త్రీలు ఎప్పుడూ కూడా నోటి వెంట పరుషమైన పదాలను, తిట్లను ఉపయోగించకూడదు. స్త్రీలు ఎప్పుడూ గట్టిగా మాట్లాడడము, అందరితో తగులు పడటము ఇలాంటి పనులు చేసినట్లయితే ఇంట్లో పేదరికం వ్యాపిస్తుంది. స్త్రీలు పెద్దగా మాట్లాడటము, అందరితో గొడవలు పడటము, అలిగి అన్నం తినకుండా పడుకోవటము ఇలాంటి పనులు చేసినట్లయితే ఇంట్లో పేదరికం ఏర్పడుతుంది. సాయంత్ర సమయంలో ఇంట్లో స్త్రీలు ఎప్పుడూ కూడా నిద్రపోకూడదు. ఇంట్లో ఉన్న ఎవరూ కూడా చిన్నపిల్లలు, ఆరోగ్యం బాగలేని వారు, వృద్ధులు తప్ప ఎవరూ కూడా సాయంత్ర సమయంలో ఇంట్లో నిద్రపోకూడదు. అలా గనక నిద్రపోయినట్లయితే ఇంట్లో అనేక సమస్యలు ఏర్పడతాయి. సాయంత్ర సమయంలో ఇంట్లో ఎవరూ కూడా ఎప్పుడూ గొడవలు పడకూడదు. ఎప్పుడూ గొడవలు జరిగే ఇంట్లో లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడదు. విడిచిన బట్టలు కాలితో తొక్కకూడదు. స్నానం చేసి తుడుచుకున్న టవలను తలుపు మీద వేయకూడదు. పొద్దెక్కే వరకు ఇంట్లో ఎవరూ కూడా నిద్రపోకూడదు. అన్నం తిన్న తర్వాత తిన్న ఎంగిలి కంచం ముందు చేయి కడుక్కోకుండా ఎక్కువసేపు కూర్చోకూడదు. అలాగే భోజనం చేస్తున్న సమయంలో ఎవరిని తిట్టకూడదు. అలా గనక తిట్టినట్లయితే ఆ తిట్లు మనకే శాపాలుగా మారతాయి. శుక్రవారము గోర్లు తీసుకోవటము, పేలు చంపటము మొదలైన పనులు చేయకూడదు. ఇంటి గడప మీద కూర్చోవటము, అలాగే గడప మీద కూర్చొని అన్నం తినటము, గడపను కాలితో తన్నటము మొదలైన పనులు చేయకూడదు. ఇంటిని ఎప్పుడు ఉదయం వేళ శుభ్రం చేసుకోవాలి. సాయంత్రం కాకముందే ఊడ్చుకోవాలి. సూర్యాస్తమయం లోపే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. సూర్యాస్తమయం తర్వాత చెత్తను బయట వేసినట్లయితే చెత్తతో పాటు లక్ష్మీదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది.
రెండు చేతులతో ఎప్పుడూ తలను గోక్కోకూడదు. గోర్లెప్పుడూ నోటితో కొరుకుతూ ఉండకూడదు. కూర్చున్నప్పుడు కాలు మీద కాలేసుకొని కాళ్లను ఊపుతూ ఉండకూడదు. రాహుకాలంలో స్నానం చేయటము, భోజనం చేయటము అస్సలు మంచిది కాదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులను ఎలా అంటే అలా చిందరవందరగా పడేయకూడదు. ప్రధాన ద్వారానికి ఎదురుగా చెప్పులు కనుక ఉన్నట్లయితే ఇంట్లో అనేక నెగటివ్ ఎనర్జీ ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా చెప్పులు చిందరవందరగా ఉన్నట్లయితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. సంపాదించిన డబ్బుని ఎప్పుడూ నేరుగా బీరువాలో పెట్టకూడదు. ఒకరోజు ఉప్పు డబ్బాలో ఉంచి ఆ మరుసటి రోజు తీసి బీరువాలో పెట్టాలి. ఇలా గనక చేసినట్లయితే డబ్బు రెట్టింపు అవుతుంది. కొత్త వస్త్రాలు ధరించేటప్పుడు దానికి చివరలో పసుపును రాయాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న స్త్రీలు వీడియోలో చెప్పిన విధంగా ఈ పనులు గనక చేసినట్లయితే ఇంట్లో అనేక ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.